చెప్పు.
Happy birthday Shivani అక్క. Happy birthday Shivani అక్క. శివాని అక్క.
నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ.
అందరికీ హాయ్ చెప్పు, నమస్కారం చెప్పు. బాగున్నారా అందరూ?
మీరు బాగున్నారా మేడం?
బాగున్నారా?
మంచి వీడియో అయితే మీ చైతు మమ్మ మీతో షేర్ చేసుకుంటుందండి. నాకు తెలిసి ఈ వీడియో ఎక్కువ వ్యూస్ రావు, లైక్ రాదు, అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో మాటండి తప్ప మిగతా ఏవి పెట్టినా పోతలేవు. ఇక మన వీడియోకి వస్తే
Happy birthday to you, Shivani. Happy birthday to you.
Friends, ఈ వీడియో మీరు ఆల్రెడీ షార్ట్లో కొద్దిగా అయితే చూశారు. నేను పాప బర్త్డే రోజు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నానని చెప్పాను కదా, అదేంటో ఈరోజు నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ పాప బర్త్డేని మేము అమృతహస్తం వెల్ఫేర్ సొసైటీ అనే ఆశ్రమంలో చేశామండి. ప్రతిసారి ఏదో ఒక రీజన్తో ఏదో ఒక సందర్భంలో మేము ఆ అమృతహస్తం వెల్ఫేర్ సొసైటీకి అయితే వెళ్ళడం జరుగుతుంది. వాస్తవానికి మన అమ్మ సొసైటీ టార్గెట్ ఏంటంటే, ఎక్కడ బీదవాళ్ళు అంట అన్నాని కోసం ఎదురు చూస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి భోజనం పెట్టడం అనేది మన టార్గెట్. మనం ఆశ్రమంకే కాకుండా చుట్టూ మంచిర్యాల మొత్తం తిరిగి ఇవ్వడం మెయిన్ పాయింట్. కానీ మనకు వీలు అవ్వడం లేదు ఉద్యోగరీత్యా. ఇక ఉద్యోగరీత్యా వీలు కానప్పుడు ఒక అమృతహస్తం వెల్ఫేర్ సొసైటీ ఆశ్రమంకి వెళ్ళి ఎంతో కొంతమందికి అయితే ఫుడ్ డొనేషన్ చేస్తాము. ఈసారి పాప బర్త్డే రోజు ఒక మంచి నిర్ణయం అని చెప్పాను కదా, అది నేను ప్రతీ నెల మన అమ్మ సొసైటీ నుంచి 1000 రూపాయలు ఇస్తానని మనస్ఫూర్తిగా వాళ్ళకి హామీ ఇచ్చాను. వాళ్ళు దానికి చాలా అంటే చాలా సంతోషపడ్డారండి. ఎందుకంటే కొంతమంది డొనేట్ చేసేవాళ్ళు చాలా మట్టుకి పండగలకి లేదా వాళ్ళ ఇంట్లో జరిగే అకేషన్ని బట్టి డొనేట్ చేస్తూ ఉంటారు. కానీ శాశ్వత అంటే నేను లైఫ్ లాంగ్ బ్రతికున్నన్ని రోజులు వాళ్ళకి మంత్లీ మంత్లీ అమౌంట్ ఇస్తానని వాళ్ళకి నేను హామీ ఇచ్చాను. శాశ్వత ధర్మకర్త ఎవరూ లేరు, శాశ్వత డోనర్ ఎవరూ లేరు, మీరు ముందుకొచ్చారు, మాకు చాలా సంతోషం అండి అని వాళ్ళు వ్యక్తపరిచారు. దానికి నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను వెళ్తే నేను చేసేది కొద్ది దానమే, కానీ నేను వెళ్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు మీరు రిసీవింగ్ ముందు వీడియోలో చూసుంటారు కదా, అది వాళ్ళే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు వీడియో తీస్తారు మేము లోపలికి వస్తుంటే. అది మేము చెప్పలేదు, మేము తీయాలని కూడా అనుకోలేదు అట్లా తీస్తారని. వాళ్ళు నా సంతోషం వాళ్ళని చూడంగానే నా సంతోషం, నన్ను చూడంగానే వాళ్ళ పలకరింపులు ఎంత బాగున్నాయి, అసలు చాలా హ్యాపీ అనిపించింది. చెప్పిన దానికంటే నేను ఆ వీడియో చూసినప్పుడు నాకు మస్తు హ్యాపీ అనిపించింది. నా మొహంలో అంత సంతోషం వాళ్ళని చూడంగానే. అది కనీసం మన ఇంట్లో కూడా ఏమన్నా పండగలు ఏమైనా చేసుకున్నప్పుడు కానీ అంత హ్యాపీ నా మొహంలో కనిపించదేమో, కానీ వాళ్ళందరినీ చూడంగానే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అందులో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. అందులో ఒక అమ్మాయి చదువుకుంటుంది, 10th class అమ్మాయి, చాలా మంచి అమ్మాయి. వీళ్ళందరికీ తనే ఫుడ్ ప్రిపేర్ చేయడం కానీ, వడ్డించడం కానీ, వచ్చిన వాళ్ళు డోనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, అన్ని పనులు తనే చేస్తుంది. ఆ అమ్మాయి కూడా చాలా మంచి అమ్మాయి, బాగా చదువుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఒక మంచి స్టేజ్లో ఉండాలని. ఇంకా ఈ అమృతహస్తం నడిపే వారు రమేష్ గారు, వాళ్ళను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. తనకి రెండు కాళ్ళు సరిగ్గా లేకపోయినా చక్రం బండి పైన, అంటే సైకిల్ ఉంటుంది కదా, ఆ సైకిల్ పైన అది తను నడవాలి అంటే ఆ సైకిల్ మీదనే తను ఎటైనా వెళ్ళాలంటే, అట్లాంటి మనిషి ఇంత మంచిగా ఇంత పెద్ద ఆశ్రమం ఇంతమందికి ఆదరణ ఇస్తున్నాడు అంటే అది గ్రేట్గా. తను అట్లున్న వ్యక్తే, అంగవైకల్యం ఉన్న వ్యక్తే ఇంతమందిని చూసుకోగలిగి ఒక మంచి పేరును సంపాదించిండు అంటే, మరి రెండు కాళ్ళు చేతులు మంచిగుండి అంతో ఇంతో పని చేసే స్టేజులుండి మనము ఎందుకండి ఏదో ఒకటి చిన్న పనో పెద్ద పనో ఏదో ఒక హెల్ప్ లాగా నలుగురికి మనం ఉపయోగపడితే అది నిజంగా చాలా మంచిది. కనీసం ఇగో చూడండి, ఇక్కడ కూర్చున్నారు కదా కింద, తనే రమేష్ గారు. నిజంగా నేను ఆయనకి హ్యాట్సప్ చెప్తాను. ఏదో ఒకరోజు తన వీడియో అయితే తీసుకొని నేను మన ఛానల్లో అయితే పెడతానండి, మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, చూడండి. అలాంటి వ్యక్తిని నేను చూడలేదు. చేస్తున్నారు చాలామంది ఆశ్రమంలో నడుపుతున్నారు, కానీ ఇలా అంగవైకల్యం ఉండి కూడా ఒక ఇంత పెద్ద ఆశ్రమం నడుపుతూ ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇస్తూ ఇచ్చిన దాంతో తృప్తి పడుతూ అంతమందిని మేనేజ్ చేయడం అంటే అది చిన్న విషయం కాదు. మన ఇంట్లో ఒక నలుగురు ఉంటేనే 4 రోజులకి యాస్ట్ వచ్చేస్తుంది, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం మనం. కానీ రమేష్ గారు మాత్రం ఇంతమందికి 3 పూటల ఫుడ్ పెట్టుకుంటూ వాళ్ళని చూసుకోవడం అంటే మామూలు విషయం కాదు కదండి. ఇంకా నిజం చెప్పాలంటే ఇక్కడ ఫుడ్ తింటున్నారు కదా, ఈ ఫుడ్ నేను అరేంజ్ చేయలేదండి. వాళ్ళకి కేవలం కేక్ కటింగ్ చేయించి వాళ్ళకి ఇస్తా అన్న అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోతా అని చెప్పాను. ఎందుకంటే నాకు స్కూల్లోనే ఆ రోజు విజిట్ ఉండడం వల్ల నాకు చాలా లేట్ అయింది. నేను వచ్చేసరికి వీళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసి మీకోసం ఎదురు చూస్తున్నాం అంటున్నారు. అదేంది, నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేయమని చెప్పలేదు కదా, నేనేం పంపించలేదు కదా అని చెప్తే వాళ్ళు చెప్పింది ఏంటి తెలుసా, మీరు శాశ్వత డోనర్ అండి, మాకు ఎప్పుడు మీ ఇంట్లో ఎలాంటి సందర్భాలున్నా మా ఆశ్రమంకి వస్తారు, అందుకే మా సంతోషం కోసం మీరు ఏది చెప్పకపోయినా కానీ మేము వండించుకొని మీకోసం మీతో వడ్డించుకోవాలని నేను ఎదురు చూసాము అన్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇదండి నా కూతురు బర్త్డే రోజు నేను తీసుకున్న నిర్ణయం. ఈ అమృత హస్తం వెల్ఫేర్ సొసైటీకి ప్రతి నెల 1000 రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. అది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో. మన అమ్మ సొసైటీ ఇంకో మలుపు కూడా తిరగబోతుంది తొందరలో. ఆ మలుపేందో కూడా మీకు మరొక్క వీడియోతో నేను షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు మా అమ్మ సొసైటీకి అయితే సపోర్ట్ చేయండి అబ్బా. మరి నా బిడ్డ బర్త్డే రోజు నేను తీసుకున్న నిర్ణయం మీకు ఎంతవరకు నచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, ఒకసారి చూసుకోండి.